హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యానేజ్ చేస్తున్నా మేము మిల్లెట్స్ హరిత. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి తగ్గాను. ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయలేదు. నేను ఎలా తగ్గాను, బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకున్నాను, ఏ డైట్ ఫాలో అయ్యాను అని నా ఫస్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి వీడియో అది చూడకపోతే నా ఛానల్ అప్డేట్ చేశాను, చూడండి. ఇప్పుడు లంచ్కి ఏం తీసుకుంటాను, లంచ్ ఏమేమి ఐటమ్స్ నేను ఇంక్లూడ్ చేసుకుంటాను లంచ్లో, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ విండోలో నేను నా హక్కు నాకు కావాల్సిన నేను హెల్తీ ఫుడ్ని నేను ఎలా ప్లాన్ చేసుకుని తింటాను అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ముందుగా ఫస్ట్ స్టెప్ ఏం చెప్పాను, వైట్స్ అన్ని మానేయాలి. సో సెకండ్ ఏంటి, పోర్షన్ కంట్రోల్. ఎంత తీసుకోవాలి, ఎన్ని క్యాలరీస్ మనం తీసుకోవాలి అనేది మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఉమెన్స్, మహిళలు వెయిట్ అదే మెయింటైన్ చేయడానికి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి two thousand two hundred calories తీసుకోవాలి ఒక రోజుకి. అదే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి fifteen hundred calories per day మనము తీసుకోవాలి. అలాగా బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, డిన్నరు ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి. ఈ ఎన్ని క్యాలరీస్ మనం ఎంత తీసుకుంటున్నాము ఏంటి అనేసి. At the same time workouts workouts కూడా చాలా ఇంపార్టెంట్. వర్కౌట్ చేయకుండా, యోగా చేయకుండా వెయిట్ లాస్ అవ్వచ్చా అంటే ఫుడ్ బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా మనము వెయిట్ లాస్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ కంటే బిలోగా తీసుకోకూడదు అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్కి తక్కువ కాకుండా చూసుకోవాలి. అది హెల్తీ వెయిట్ లాస్ జర్నీ అనమాట. సో ఫస్ట్ నేను ఏం చెప్పాను, వైట్స్ అన్ని మానేయండి అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి పోర్షన్ కంట్రోల్. పోర్షన్ కంట్రోల్ అనేది ఎలా ఏంటి అనేది నేను ఇప్పుడు వివరిస్తాను. నెక్స్ట్ మానేయాల్సినవి packed foods, preservative foods, junk foods, next oil, deep oil fry items అన్ని కొంచెం దూరం పెట్టేసి మీ వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయండి. షూర్గా నాకు మెసేజ్ చేస్తారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు, మేడం మేము వెయిట్ లాస్ అయ్యాము అనేసి. సో ఇది అనమాట. అందులోనే దాంట్లోనే రాసి ఉంటుంది, ఇది దీంట్లో ఈ కెమికల్స్ ఉన్నాయి, ఈ కెమికల్స్ ఉన్నాయి, వాళ్ళు తినకూడదు, వీళ్ళు తినకూడదు అనేసి. అలాంటి ఫుడ్ మనం తెలిసి కూడా ఎందుకు తీసుకోవాలి, కాబట్టి అవాయిడ్ చేయడం బెటర్. పిల్లలకు కూడా ప్యాకెట్ ఫుడ్స్, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ అవన్నీ ఇవ్వద్దండి ప్లీజ్. నెక్స్ట్ చిప్స్ ఇవన్నీ కూడా మానేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాము. అవి ఏంటి అంటే first self care, self love. Self care అంటే ఇంట్లో అందరినీ కేర్ చేస్తాం కానీ మనల్ని మనం అస్సలు కేర్ చేసుకోము. మనకి మనకంటూ మీకంటూ మీకు కొంచెం టైం ఇచ్చి చూడండి. నెక్స్ట్ సెల్ఫ్ లవ్, అందరినీ లవ్ చేస్తాం కానీ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోలేరు, సెల్ఫ్ లవ్ అనమాట. సో ఫస్ట్ మీరు మీ బాడీని రెస్పెక్ట్ ఇవ్వండి, మీ బాడీకి హెల్తీ ఫుడ్ ఇవ్వండి. కర్మ సిద్ధాంతం ఏంటి తెలుసు కదా, మనం ఏమిస్తే అదే మనకు రిటర్న్ వస్తుంది. అంటే మనం మంచి ఫుడ్ ఇచ్చామనుకోండి, మన బాడీ కూడా మంచి హెల్త్ని ఇస్తుంది అనమాట. సో అలాగా సెల్ఫ్ కేర్ తీసుకోండి, బాగా కేర్ తీసుకోండి. ఒక డేలో మీకు కన్వీనియంట్ టైంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి స్టార్ట్ చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి twenty minutes, twenty to thirty minutes అలాగా ఏదో యోగా చేయండి. లేదంటే మీకు నచ్చిన వర్కౌట్స్ ఏదైనా సరే. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాదు, వెయిట్ లాస్ ప్లాన్లో లేని వాళ్ళు కూడా ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. మన ఇన్నర్ ఆర్గాన్స్ని హెల్తీగా ఉంచుకుంటేనే అవుటర్ లుక్ ఇలా బాగుంటుంది అనమాట. ఇన్నర్ ఆర్గాన్స్ అన్ని హెల్తీగా ఉండాలి అంటే ఏం చేయాలి, వర్కౌట్ చేయాలి. మనం వర్కౌట్ చేస్తూ ఉంటేనే ఇన్నర్ ఆర్గాన్స్ అన్ని హెల్తీగా ఉంటాయి. మన లోపల ఈ పార్ట్స్ ఆర్గాన్స్ అన్ని హెల్తీగా ఉంటే మన అవుటర్ లుక్ అంత హెల్తీగా ఉంటుంది అనమాట. ఈ ప్రిజర్వేటివ్ ఫుడ్స్ కొనడానికి మనం డబ్బులు స్పెండ్ చేస్తాము, మళ్ళీ మనకే రోగాలు వస్తాయి, మళ్ళీ మనమే మన డబ్బులు స్పెండ్ చేసి హాస్పిటల్కి వెళ్తుంటాము. ఇవన్నీ వీటన్నిటికీ దూరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. హెల్తీ ఫుడ్ తీసుకోండి, హెల్తీగా ఉందాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. నా వెయిట్ లాస్ జర్నీ, నేనేం చేశాను, ఏం తిన్నాను, నేను ఎందుకు ఈ జర్నీ స్టార్ట్ చేయాల్సి వచ్చింది, ఇంత వెయిట్ లాస్ ఇంట్లోనే సాధ్యమా అని, అవును సాధ్యమే, సాధ్యమవుతుంది అని నేను ప్రూవ్ చేసి చూపించాను. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్కి నేను రీచ్ అయ్యాను. బిఫోర్ మ్యారేజ్ ఎంత వెయిట్ ఉన్నానో అదే వెయిట్కి రీచ్ అవ్వాలనే నా గోల్ని నేను రీచ్ అయ్యాను. Slow steady wins the race, అదే నేను ఫాలో అయ్యాను. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే నాలాంటి వాళ్ళ కోసం, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం నా వీడియోస్ యూస్ఫుల్ అవ్వాలి అనేది నా మెయిన్ మోటివ్ అండి. సో రెసిపీస్ కూడా నేను మోస్ట్లీ నేను డిఫరెంట్గా ఏదైనా చేశాను చేస్తున్నాను అంటే డెఫినెట్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను. కాకపోతే ఇంకా డైలీ తీసుకునేది నేను millets hundred percent hundred percent కాదు, అదే నా ఫుడ్. లేదు మేము మిల్లెట్స్ తీసుకోలేకపోతున్నాము, మాకు చాలా కష్టంగా ఉంది తినడము అలా అనుకున్నారనుకోండి, స్లోగా స్టార్ట్ చేయండి. స్లో స్లోగా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోండి. లైక్ అన్ని మిల్లెట్స్ కూడా అందరికీ సరిపోతాయా అనేది కూడా కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ ఒక రెండు మూడు మిల్లెట్స్ వచ్చేసి మీరు కొనుక్కొని, అంటే తక్కువ క్వాంటిటీలో కొనుక్కోండి. తక్కువ క్వాంటిటీలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మిల్లెట్ మీరు చిన్నగా ఒక స్మాల్ గ్లాస్తో ట్రై చేసి చూడండి. నేను స్లో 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 స్లోగానే వెయిట్ లాస్ అయ్యాను. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశానని చెప్పాను. కొంతమంది ఎంత టైం పట్టింది మేడం మీకు, ఎంత టైం పట్టింది సిస్టర్ మీకు ఈ వెయిట్ లాస్ ఈ వెయిట్ రీచ్ అవ్వడానికి అని అడిగారు. సో నేను ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశానండి. త్రీ మంత్స్ త్రీ మంత్స్ నేను ఓపిక్గా ఓపిక్గా చేశాను. అంటే ఉండాలి మనకి ఆ పేషెన్స్ అనేది ఉంటేనే మనం మన గోల్ని రీచ్ అవుతాము. సో ఊరికే అనలేదు slow steady wins the race అనేసి. సో అదే నేను ఫాలో అయ్యాను. త్రీ మంత్స్కి నాకు త్రీ టు ఫోర్ కేజెస్ నేను వెయిట్ లాస్ అయ్యాను. విజిబుల్గా నాకు డిఫరెన్స్ తెలియడం స్టార్ట్ చేసింది స్టార్ట్ అయ్యింది. సో అలా ఇంకా అప్పుడు నాకు ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ అనమాట ఇంక్రీజ్ అవుతూ ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఓకే నేను చేయగలను, ఇంట్లోనే నేను సాధించగలను అనే కాన్ఫిడెన్స్తోనే నేను అలా ముందుకెళ్ళాను. ట్వంటీ ట్వంటీ వన్ నేను లాస్ట్ నా వీడియోలో కూడా నేను మీకు స్క్రోలింగ్లో నా పిక్స్ కూడా నేను ఇయర్తో మెన్షన్ చేస్తున్నాను. మీరు ఒకసారి ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, నా ఛానల్లో అప్లోడ్ అయి ఉంది. ఎగ్జాక్ట్గా ట్వంటీ అదే త్రీ మంత్స్ పట్టిందని చెప్పాను కదా, ఒక three to four kgs weight loss అవ్వడానికి. సో ట్వంటీ వన్కి నా అప్రాక్సిమేట్గా నేను ట్వంటీ వన్ జాన్కి నైన్ టు టెన్ రీచ్ అయ్యానండి. నైన్ టు టెన్ కేజెస్ నేను రీచ్ అయ్యాను. అది విజిబుల్గా కూడా కనిపిస్తుంది. సో తర్వాత డ్రాస్టిక్ టెన్ కేజెస్ ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. టెన్ కేజెస్ అసలు చాలా ఫాస్ట్గా అయిపోతాము. టెన్ కేజెస్ తర్వాత మళ్ళీ ఆ మళ్ళీ టెన్ కేజెస్ తగ్గడానికి చాలా చాలా టెక్నిక్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అడిగారు ఒక మేడం అడిగారు, నేను ఒక టెన్ కేజెస్ రెడ్యూస్ అయ్యాను, తర్వాత నాకు వెయిట్ లాస్ అవ్వడం అవ్వట్లేదు అనేసి. మేడం మీకోసమే యాక్చువల్గా ఏం చేయాలి అని అడిగారు. ఇందులో మీరు ఏం డైట్ ఫాలో అవుతున్నారు నెక్స్ట్ వచ్చేసి ఏం వర్కౌట్ చేస్తున్నారు, ఎంతసేపు వర్కౌట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకే సేమ్ ఫుడ్ మనం డైలీ తీసుకుంటూ ఉంటే మన బాడీ వెయిట్ అనేది స్టక్ అయిపోతుంది అనమాట. కొంచెం బ్రేక్ తీసుకోవాలి. బ్రేక్ తీసుకుని ఒక టూ టు త్రీ డేస్ నార్మల్గా తీసుకోవాలి. నార్మల్గా తీసుకుని తర్వాత మళ్ళీ మీ వెయిట్ లాస్ అవ్వడానికి మీరు ఏం డైట్ ఫాలో అయ్యారు అదే కొంచెం అందులో చేంజెస్ చేసుకుంటూ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. సో వర్కౌట్స్ వర్కౌట్స్ ఎంతసేపు చేసేవాళ్ళు? వర్కౌట్స్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తూ ఉన్నారనుకోండి, కొంచెం ఒక ఇంకొక టెన్ మినిట్స్ అలా ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకోండి, నేను దానికి తగ్గట్టుగా మీకు ఏం డైట్ తీసుకోవాలి అని కూడా నేను చెప్తాను. సో ఎంత తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఎంత మనకు బాడీకి తగినట్టు అన్ని పుష్కలంగా దొరికేలాగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ విండోని మనం ప్లాన్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నాము, ఎంత క్యాలరీస్ తీసుకుంటున్నాము, ఎంత బర్న్ చేస్తున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను లంచ్కి ఏం తీసుకుంటాను అని అడిగారు. సో నేను లంచ్కి ఏం తీసుకుంటాను, ఎంత క్వాంటిటీ తీసుకుంటాను, మళ్ళీ కొంతమంది రెసిపీస్ అడిగారు. ఆ రెసిపీస్ నేను స్పెషల్గా చేసే రెసిపీస్ అన్ని నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. నాకు వీలైనంత వరకు నేనే సెల్ఫ్గా వీడియో తీయాలి కాబట్టి నాకు వీలైనంత వరకు నేను తీసి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఒక చేత్తో ఇలా ఫోన్ ఉంటుంది, ఒక చేత్తో తిప్పుతూ ఉంటూ చేస్తూ ఉన్నాను. సో ముఖ్యంగా నేను లంచ్కి ఏం తీసుకుంటాను, లంచ్కి నేను మెజరింగ్ కప్ మీకు చూపిస్తాను. మిల్లెట్స్ తీసుకుంటానండి హండ్రెడ్ పర్సెంట్. నేను ఇంత స్లిమ్గా అవ్వడానికి కారణమైన మిల్లెట్స్ అస్సలే వదలను అనమాట. సో మిల్లెట్స్ వల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, ఏ మిల్లెట్ తీసుకుంటే ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయని కూడా మనం నేను ఇంకో వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను అన్ని టైప్స్ ఆఫ్ కొర్రలు, కొర్రలు ఒకరోజు తీసుకుంటాను, అండ్ కొర్రలు ఒకరోజు తీసుకుంటాను, సజ్జలు తీసుకుంటాను, రాగి ముద్ద చేసుకుంటాను. రాగి ముద్దలో నేను రైస్ ఏది మిక్స్ చేయనండి, రాగి పిండితో మాత్రమే చేసుకుంటాను ఒక్కొక్కసారి, లేదంటే ఒక్కొక్కసారి రాగి పిండి సద్ద పిండి రెండు కలిపి చేస్తాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి అరికెలు, సామెలు, ఇవన్నీ కూడా నేను తీసుకుంటాను. అయితే డైలీ సేమ్ తీసుకుంటానా? కాదండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మిల్లెట్ తీసుకుంటాను. సమ్ టైమ్స్ ఒక మంత్కి త్రీ మిల్లెట్స్ తెచ్చుకుంటాను. త్రీ మిల్లెట్స్ ఒకటేమో నేను చపాతీ పిండి చేసి పెట్టేసుకుంటాను. చపా మీరు కొర్రల రైస్ తినలేక కొర్రల అన్నం తినలేకపోతున్నాము అంటే కొర్రల చపాతీ ట్రై చేయండి. ఆ రెసిపీ నేను త్వరలో పోస్ట్ చేస్తాను. లాస్ట్ రెసిపీ సారీ లాస్ట్ మంత్ నేను మరకి తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ హడావిడిలో మర్చిపోయానండి. సో నెక్స్ట్ నేను ఆ పిండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా నేను ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఇదే అనమాట. యాజ్ యూజువల్గా కొర్రలు అన్నము ఎలా చేసుకుంటారు అని కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను. డైలీ సేమ్ పెడితే బాగుండదు కదా, బోరింగ్గా ఫీల్ అవుతారు. సో మీరు ఒకసారి ఎలా చేసుకోవాలి అనేది ఒక నా వీడియోస్లో మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుందని నేను చేసి పెట్టాను. నెక్స్ట్ కొర్రలు, ఏదైనా కొర్రలు, ఏ కొర్రలైనా సరే ఎంతసేపు నానబెట్టాలి షూర్గా నోట్ చేసుకోండి. సిక్స్ అవర్స్ కంపల్సరీగా మిల్లెట్స్ సోక్ చేసుకోవాల్సింది. ఏ మిల్లెట్ అయినా కూడా సోక్ చేసుకోవాలి. రాగులు అసలు చాలా మంచి బెనిఫిట్, సజ్జలు ఇంకా ఇంకా మంచి బెనిఫిట్. ఒక్కొక్క మిల్లెట్ మనకు ఒక వజ్రాయుధాలు అనమాట. అంటే మన బాడీని మనం సెల్ఫ్గా క్యూర్ చేసుకోవడానికైనా సరే, వెయిట్ లాస్ అవ్వడానికైనా సరే, మన స్కిన్ గ్లో అవ్వడానికైనా సరే, లైక్ హెల్తీగా ఉండడానికి, ఇవన్నీ చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇదండి ఈ బౌల్ ఆఫ్ కొర్రలు. ఇదిగోండి చూడండి, ఇందులో నేను ఉంది ఇక్కడ కొర్రలు, నేను మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను. ఈ క్వాంటిటీ ఈ క్వాంటిటీ కొర్రలు నేను తీసుకుంటాను.
సో ఈ కొర్రలు తీసుకోవడం వల్ల మీకు క్రేవింగ్స్ అనేవి అస్సలు ఉండవు, ఫుల్లీ ఫిల్లింగ్గా ఉంటుంది. మనకి అవి తినాలి ఇవి తినాలి ఏదైనా తినాలి అనే క్రేవింగ్స్ అయితే అలా తినాలి అని అనిపించదు అనమాట. సో యాజ్ యూజువల్ ఇంకా ఇంట్లో మనం చేసుకుంటాం కదా, పప్పు చారు ఆకుకూరలు ఫ్రై అందరికీ చేసే ఐటమ్స్ అండి. స్పెషల్గా మన కోసం చేసుకోవాలి చేసుకునేది ఏముంది అంటే ఓన్లీ Millets. ఇంకా మా ఇంట్లో అందరికీ నేను Millets పొంగల్ పెడతాను, Millets దోశలు వేస్తాను, Millets ఇడ్లీలు కూడా చేసేస్తాను. చాలా బాగుంటాయి. మీరు కూడా అందరికీ అందరికీ ఇంట్లో అందరికీ కూడా మీరు ఇచ్చేలా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ అండి. మన ఓన్లీ వెయిట్ లాస్ అనే కాదు, వెయిట్ లాస్ వాళ్ళే తినాలా లేదు లేదు, అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మీరు ప్లాన్ చేయండి, ఇవ్వండి. హెల్తీగా ఉంటారు, చాలా చాలా హెల్తీగా ఉంటారు. మన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, మనము స్ట్రాంగ్ అవుతాము. మన బోన్స్ స్ట్రాంగ్ అయితే ఆటోమేటిక్గా మనం స్ట్రాంగ్ అయిపోతాము, యాక్టివ్గా ఉంటాము. ముఖ్యంగా చూపించాను కదండి మీకు ఆ బౌల్ Millets రైస్ నేను తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి డైలీ యాజ్ యూజువల్ ఇంట్లో అందరికీ చేస్తాను కదా, పప్పు రసం ఆకుకూరలు. ఆకుకూరలు అయితే బాగా తీసుకుంటాను. మునగాకు, తోటకూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలు, ముఖ్యంగా చుక్కకూర నాకు చాలా చాలా ఇష్టమైన ఆకుకూర చుక్కకూర, గోంగూర గోంగూర ఇంకా మంచిది, చాలా మంచిది హెల్త్కి. సో ఇలా ఆకుకూరలు బాగా ఇంక్లూడ్ చేసుకుంటాను. పప్పు ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. సో హండ్రెడ్ గ్రామ్స్ పప్పు మనం తీసుకుంటున్నామంటే twenty to twenty five grams of protein మనకు వస్తుందన్నమాట. నేను చెప్పాను కదా నా body weight fifty three kgs కాబట్టి నేను fifty three grams of protein నా బాడీకి అవసరం. So fifty three grams of protein నా బాడీకి నేను దొరికేలాగా నేను నా ఫుడ్ని నేను ప్లాన్ చేసుకుంటాను. సో మీ బాడీ వెయిట్కి తగ్గట్టు ప్రోటీన్ని కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రోటీన్ ఎంత ఇంపార్టెంట్ అని నా ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను. సో డీప్ ఫ్రై ఐటమ్స్ అసలు మానేయండి. చాలా వరకు ఒక కనీసం ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మీరు కంటిన్యూస్గా డెడికేషన్తో మీరు ఇవన్నీ ఫాలో అయ్యి చూడండి, మీకు మిరాకిల్స్ అనేవి అలా అలా కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి ఆ మ్యాజిక్ నెంబర్ అంటే మనం వెయిట్ తగ్గుతూ ఉండడం మనము నోటీస్ చేసామనుకోండి, నిజంగానే వాడి జోలికి వెళ్ళాలనిపించదు. నేనైతే అలానే చేశాను అనమాట. త్రీ మంత్స్ వరకు నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. సో లేదు మనం చూద్దాము, ట్రై చేద్దాము. సో మనం త్రీ మంత్స్ తర్వాత లేదు నేను ఇంకా తగ్గలేదు ఇలానే ఉన్నాను అంటే ఓకే then so నేను కంప్లీట్గా ఫుల్ స్టాప్ పెట్టేద్దాము అని అనిపించింది నాకు. అంటే అలా అనుకునే నేను స్టార్ట్ చేశాను అలా అనమాట. అలా నా నంబర్ చేంజ్ అవుతూ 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 నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ అయిందనమాట. సో షూర్గా మీకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఏదైనా సరే ఇష్టంగా స్టార్ట్ చేయండి, ఇష్టంగా చాలా ఇష్టంగా స్టార్ట్ చేయండి. అది ఇష్టంగా స్టార్ట్ చేశారనుకోండి మీకు అది కష్టం అని అస్సలు అనిపించదు. షూర్ అండి ఇది మనకందరికీ కూడా మనకందరికీ అంటే మీరు నేను అని కాదు, ఎవరైనా సరే ఎవరికైనా సరే బాగా కనిపించాలి, అందంగా ఉండాలి, నెక్స్ట్ పర్సనాలిటీ బాగుండేలా మనం బాగుండాలి అని అనుకుంటాం కదా. సో అలా అవ్వాలి అంటే ఏం చేయాలి? తప్పకుండా వెయిట్ లాస్ అవ్వాలి. వెయిట్ లాస్ అవ్వడం వల్ల not only health benefits ఉంటాయి, అట్ the same time ఎక్కడికైనా మ్యారేజెస్కి అలా వెళ్ళినప్పుడు మంచి మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఏ ఏం చేసావు, బాగా స్లిమ్ అయ్యావు, ఇప్పుడు అలా ఉన్నావు, ఇప్పుడు ఇప్పుడు నాకైతే ఎక్కడికి వెళ్ళినా అలాంటి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. అందరూ బాగా స్లిమ్ ఉన్నావు, బాగా తయారయ్యావు, పెళ్ళికి ముందు ఎలా ఉన్నావు ఇప్పుడు అలానే ఉన్నావు అనేసి. సో కాంప్లిమెంట్స్ అన్ని కూడా వింటుంటే మనకి ఇంకా ఎనర్జీ బూస్ట్ అవుతుంది అనమాట. సో ఎవరికున్నారు చెప్పండి అందంగా కనిపించాలి అని. Millets తీసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ తెలుసుకుందాం. Millets తీసుకోవడం వల్ల ఎన్ని కాదు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అవి తెలిస్తే మీరు వెంటనే స్టార్ట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మన వెయిట్ లాస్కి వెయిట్ లాస్కి అసలు super food, super man super man లాగా సూపర్ ఫుడ్ వచ్చేసి మన Millets అండి. నెక్స్ట్ మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తాయి. నెక్స్ట్ మన రోగనిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి, మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. మెటబాలిజం అంటే తీసుకున్న ఆహారం శక్తిగా మారే ప్రక్రియ అన్నమాట. ఎవరి మెటబాలిజం అయితే స్పీడ్గా ఉంటుందో ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. కొవ్వు కొవ్వు అంటే ఫ్యాట్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎవరి జీర్ణక్రియ స్లోగా ఉంటుందో, అంటే మెటబాలిజం స్లోగా ఉంటుందో, అప్పుడు వాళ్ళు తీసుకునే ఆహారం త్వరగా జీర్ణం అవ్వకుండా అది ఫ్యాట్గా స్టోర్ అవుతూ ఉంటుంది అనమాట. సో మిల్లెట్స్ తీసుకోవడం వల్ల మన మెటబాలిజం కూడా బూస్ట్ అవుతుంది. ఫైబర్ రిచ్ ఫుడ్స్, ఈ మిల్లెట్స్ ఏ రకమైన మిల్లెట్స్ తీసుకున్నా కూడా మీకు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉన్న మిల్లెట్స్ మనం తీసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కూడా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. త్వరగా ఆకలి అనిపించడం, ఏదైనా తినాలి అలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఏదైనా అబ్బా త్వరగా ఆకలి అయిపోతుంది, ఏదైనా తినేయాలి తినేయాలి అని అలాంటి క్రేవింగ్స్ ఉండవు అనమాట, అలా అనిపించదు. So fibre rich food fibre rich food తీసుకోవడం వల్ల మనకి మోషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. వెయిట్ లాస్లో చాలా ముఖ్యమైన ఒక పాయింట్ అనమాట ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవడము. సో అందుకనే నేను బీట్రూట్, క్యారెట్, కుకుంబర్ జ్యూస్ కూడా తీసుకుంటాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ సమపాలలో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ప్రోటీన్స్ చాలా అవసరం. అదేవిధంగా కాల్షియం కూడా మన బాడీకి, మన బోన్స్, మన కండరాలు బలంగా ఉండడానికి కావాల్సిన కాల్షియం కానీ, మన ఐరన్, మన బాడీలో ఐరన్ కంటెంట్ని ఇంక్రీజ్ చేయడానికి, ఇవన్నీ కూడా చాలా చాలా rich rich minerals, vitamins and proteins అన్నిటితో కలగలిపిన ఒక super food, super powerful food అంటే మన మిల్లెట్స్ అండి. లో గ్లైసమిక్ ఇండెక్స్, ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. డయాబెటీస్ కంటే డయాబెటీస్ పేషెంట్స్కి మిల్లెట్స్ ఒక అద్భుతమైన ఫుడ్ అండి. ఎందుకంటే మిల్లెట్స్ రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా పెంచుతాయి కాబట్టి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ పేషెంట్స్ మోస్ట్లీ కొర్రలు వాళ్ళ ఆహారంలో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. తక్కువ క్యాలరీలు ఎక్కువ పోషక విలువలు ఉండే సూపర్ ఫుడ్ ఏంటి అంటే ఇంకా డౌట్ ఎందుకు, నేను చెప్పిన తర్వాత మన మిల్లెట్స్. మిల్లెట్స్ అంటే అన్ని రకాల మిల్లెట్స్ అండి. కొర్రలు, రాగులు, సజ్జలు, అండుకొర్రలు, సామెలు, అరికెలు. ఇందులో మీది మీకు ఏది సూట్ అవుతే అదే మీరు తీసుకోవడం స్టార్ట్ చేయండి. ఒకటి రెండు రకాలు కాకుండా రకరకాలు, ఒక్కొక్క నెల ఒక రెండు మూడు రకాలు మీకు సూట్ అయ్యేవి తక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఒక చిన్న గ్యాస్లో వండడం ట్రై చేయండి. ఒకసారి నా లంచ్ ప్లేట్ నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. నా లంచ్ ప్లేట్లో రైస్ ఈ బౌల్ ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు ఇది కూడా హెవీ అనిపిస్తుంది, ఎందుకంటే నేను పప్పు, ఆకుకూరలు, ఫ్రై అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ అసలు కాదండి, నార్మల్గా కొంచెం ఆయిల్ వేసి క్యారెట్, బీట్రూట్ ఏదంటే మనం ఇంట్లో ఏం చేస్తామో అందరికీ అదే చేసింది నేను తీసుకుంటాను. నా కోసం అంటూ నేను సపరేట్గా ఏ రోజు కుక్ చేసుకోలేదు, అందరికీ చేసిందే నేను తింటాను. చెప్పాను కదా మిల్లెట్స్ మాత్రమే అనమాట. మిల్లెట్స్ కూడా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశలు కూడా మా ఇంట్లో అందరికీ నేను ప్లాన్ చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ పిల్లలకి చాలా మంచి ఫుడ్, వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, మంచి ప్రోటీన్ దొరుకుతుంది. మాకు కుదరదు, మేము రైసే తింటాము, మేము మిల్లెట్స్ తినలేము. ఆ మిల్లెట్స్ తిన్ రైస్ తింటూనే వెయిట్ లాస్ అవ్వడం ఎలా చెప్ప రైస్ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చా అంటే ఓకే అవ్వచ్చండి. ఫస్ట్ ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ మిల్లెట్స్ని ఆహారంగా తీసుకోవడం, ఫుడ్ లంచ్కి తీసుకోవడానికి ట్రై చేయండి. లేదు మేము రైస్ మానేయలేకపోతున్నాము అంటే కూడా సో లైక్ రైస్ క్వాంటిటీ తక్కువగా, కూరలు ఎక్కువగా, పప్పు, ఆకుకూర, కూరగాయలు ఇవి ఎక్కువగా ఉండేలా ప్లాన్ చేసుకొని మీ లంచ్ ప్లేట్ని మీ లంచ్ తీసుకోండి. సో అనమాట నా లంచ్ స్టోరీ. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ నా వెయిట్ లాస్ జర్నీ ఎయిటీ నుంచి ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి ఇంట్లోనే ఎక్కడికి వెళ్ళకుండా తగ్గాను. సో మీకు ఒక అవగాహన కోసం మాత్రమే దయచేసి అర్థం చేసుకోగలరు. ఎంతమంది మీ వెయిట్ లాస్ జర్నీ నాతో పాటు స్టార్ట్ చేస్తారో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వారు చాలా ఎంకరేజ్ చేశారు. సో నీలాగా ఎవరికైనా అవసరమైన వాళ్ళకి వీడియోలు యూస్ఫుల్ అవుతాయి, చాలా మంచి అంటే మోటివేషన్ ఇచ్చే వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్ the same time నాలాంటి వాళ్ళ కోసం, అంటే ఇంట్లోనే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళ కోసం ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి మా వారు వీడియో చేయడానికి ఎంకరేజ్ చేశారు. సో ఆయనకు చాలా చాలా స్పెషల్ ధన్యవాదాలు. సో నా ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఇంకా మంచి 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 కంటెంట్. సో నెక్స్ట్ వచ్చేసి నేను డిన్నర్కి ఏం తీసుకుంటాను అంటే డిన్నర్తో పా డిన్నర్ ఏం తీసుకుంటాను, దాంతోపాటు హెయిర్ లాస్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో బ్యాలెన్స్ చేసుకునే దానికి ఏం ఫుడ్స్ తీసుకోవాలి, అది నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thank you so much అండి అందరికీ. పేరు పేరున నేను మెన్షన్ చేయలేను కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా thank you so much అనే వర్డ్ కూడా చాలా తక్కువ నేను ఆల్రెడీ చెప్పాను. చాలా చాలా చిన్న వర్డ్, దానికంటే మించింది నాకైతే తెలియలేదు. Thanks a lot అండి. ఈ జర్నీలో నన్ను సపోర్ట్ చేస్తూ, మీ కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తూ, నా ఎనర్జీని బూస్ట్ చేస్తూ, ఇంకా మంచి మంచి నలుగురికి ఉపయోగకరమైన వీడియోలు చేస్తూ మీ ఈ చిన్న చిన్న టిప్స్ని మీకు అందించడానికి నేను ట్రై చేస్తున్నాను. సదా మీ సేవలో మీ హరిత.